హైదరాబాద్ నల్లకుంట కేర్ మోడల్ హై స్కూల్ 32వ వార్షికోత్సవం రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న కేంద్రీయ విద్యాలయాల తరహాలో హైదరాబాద్ నగరంలో రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలను నడపాలని కోదండరాం సూచించారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. తమ సంస్థ గత 32 సంవత్సరాలుగా చదువు ఒకటే కాకుండా వాల్యూ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టామని పాఠశాల ప్రిన్సిపల్ ఆవుల పద్మ తెలిపారు.
మన దగ్గర ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ విద్యా వ్యవస్థలో ఒక చాలా చెడ్డ సంప్రదాయం ఒకటి ఏర్పడిపోయింది. విద్యార్థులను కేవలం ఒక మార్కులతో కొలవటం అనేది ఇందులో ముఖ్య అంశం. ప్రతి విద్యార్థిని మార్కులను బట్టి అంచనా వేయటం, దానివల్ల పిల్లల మీద మార్కులు, అందరు మార్కులు సాధించలేరు, కొందరు మార్కులు రావు, కానీ ఆ పిల్లలు కూడా చదువులో వాళ్ళు కూడా రాణిస్తూ ఉంటారు. అదేవిధంగా చదువుతో పాటు కొంతమంది విద్యార్థులు ఆటల్లో, కొందరు పాటల్లో కూడా అట్లాంటి స్కూళ్ళకు పంపాలనే తాపత్రయం ఉంది. అందులో సీట్లు చాలట్లేదు. అవి విస్తృతంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఈ ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాణ్యమైన విద్య పొందటానికి తోడ్పాటు అందించాలని కూడా కోరుతా ఉన్నా. తప్పనిసరిగా బడ్జెట్ సమావేశాల్లో ఈ విషయంపై మరింత దృష్టి పెట్టి సాధించే ప్రయత్నం మనందరం కూడా కృషి చేసి సాధించే ప్రయత్నం చేయాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.